శింజానమణిమంజీర మండిత శ్రీపదాంబుజా మరాళీ మందగమనా మహాలావణ్య శేవధిః.
శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఆ జగన్మాత ఆశీస్సులు మన మీద ఉండాలని కోరుకుంటూ బంగారు లలితమ్మ గురించి ఇరవయో శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ శ్లోకంలో అమ్మ పట్టీలు, అమ్మ అందమైన నడక గురించి వర్ణిస్తున్నారు. లలితమ్మ పాదాలు కలువ పువ్వులతో సమానమని మనం పంతొమ్మిదో శ్లోకంలో తెలుసుకున్నాం. ఆ కలువ పువ్వుల్లాంటి పాదాలకి చిన్ని చిన్ని మువ్వులున్న గజ్జెలతో అలంకరిస్తే ఎంత అందంగా ఉంటుంది. ఆ పాదాలకి పట్టీల గజ్జెలతో అలంకరించిన తర్వాత పారాణి పెడితే ఇంకా అమ్మ పాదాలని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ పారాణి పాదాలతో అమ్మ అడుగు వేసుకుంటూ వెళ్తారో ఈ గజ్జెలకున్న చిన్ని చిన్ని మువ్వల శబ్దం చాలా అద్భుతమైన శబ్దము మనలో ఒక ఆనందకరమైన ప్రపంచాన్ని సృష్టిస్తుంది. అమ్మ వైపుకి ఆకర్షి ఆకర్షింపబడతాం. అంత అదృష్టం మనకి ఎక్కడుందండి. ఇవి ఎవరైతే ఆస్వాదిస్తారో పెద్ద పెద్ద ఋషులు మునులకి వాళ్ళకి వినిపిస్తుందేమో ఈ మువ్వల శబ్దం, కానీ మామూలు మనలాంటి మనుషులకి ఎక్కడ వినిపిస్తుంది. కానీ ఈ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుంటూ ఊహించుకుంటూ నిజంగా ఇలా జరిగిందేమో అని అనుకోవడంలో తప్పు లేదు కదండి. అందుకని ఇంత వివరణగా ఎంతో తీయనైన శ్లోకం తాలూకా అర్థము అంతే తీయగా ఉండాలని చెప్తున్నానండి. అమ్మ పారాణి కాళ్లతో పట్టీలు పెట్టుకుని సిద్ధమయ్యారు కదండి. ఇప్పుడు అమ్మ నడక ఎలా ఉంటుందంటే ఎంతో అందంగా వయ్యారంగా ఉంటుందండి. అమ్మ చాలా నిదానంగా నెమ్మదిగా నడుస్తారు. అడుగులో అడుగు వేసుకుంటూ ఆ అడుగు కూడా చాలా గట్టిగా బ్యాలెన్స్డ్గా ఉంటుందండి అమ్మ నడక. ఎందుకు అమ్మ నిదానంగా నడుస్తారు అంటే చుట్టుపక్కల ఏం జరుగుతుంది ప్రతిదీ కూడా గ్రహిస్తారండి. గ్రహించి ఈ ప్రపంచాన్ని ముందుకి ఎలా నడపాలి, ఆవిడ నడకబట్టే కదండి ఈ ప్రపంచాన్ని ఎలా నడిపించాలి అన్నది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అమ్మ నిదానంగా నడుస్తారు. ఇంకొక తీయటి విషయం చెప్తానండి. ఇది ఎంతవరకు నిజమో తెలీదు, కానీ వినడానికైతే భలే ఉంటుంది. హంసలు ఉంటాయి కదండి, హంసల కంట అసలు నడవడం రాదంట. అమ్మ అలా నెమ్మదిగా గజ్జల పాదాలతో సౌండ్ అలా వెళ్తూ నడుస్తూ ఉంటే అమ్మ గ పారాణి పాదాలతో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆవిడ పట్టీలకున్న గజ్జెల సౌండు శబ్దం నుంచి ఆకర్షితు ఆకర్షణ వల్ల ఈ హంసలన్నీ కూడా అమ్మ వెనకాతలే వెళ్ళి అమ్మలాగే నడిచి హంస నడక, హంసకి కూడా నడక నేర్పించారు శ్రీ లలితా త్రిపుర సుందరి. అమ్మ అంత అందంగా నడుస్తారండి. అమ్మ పట్టీలకి ఉన్న మువ్వల శబ్దం అంత తీయగా ఉంటుందన్నమాట. నెమలులు హంసలు అన్నీ కూడా ఆ శబ్దానికి ఎంతో నచ్చి అమ్మ వెనకాతలే వెళ్ళిపోతాయంట. ఇదండి ఇరవయో శ్లోకం తాలూకా అర్థము. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you so much.